మనము చూస్తాం. అయితే ఆ ఏడు అనేది పరిపూర్ణతకు కూడా వారి గుర్తుగా ఉంది. కాబట్టి అటువంటి బాధలు ఎన్ని కలిగినా, అలాగే ఏడు బాధలు కలిగినా, అంటే ఎన్ని ఎన్ని బాధలు కలిగినా అన్ని బాధల్లో కూడా దేవుడు మనల్ని విడిపించగల సమర్థుడుగా ఆయన ఉన్నారు అని యోబు గారు చెప్పడము జరిగింది. అందుకనే మరి ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. చూసారా, ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. మరి ముఖ్యంగా యోబు గారి జీవితంలో అది ఒక పరీక్షా కాలం అండి. అది ఆయన తప్పు చేయడం వల్ల, పాపం చేయడం వల్ల కలిగినటువంటి పరిణామాలు కావవి. దేవుడు పరీక్ష పెట్టాడు. అపవాది దేవుడిని ప్రేరేపించితే, అపవాది దేవుణ్ణి ఛాలెంజ్ చేసి దేవుణ్ణి ఓడిద్దామని పన్నాగం పన్నాడు. అయితే మరి ఆ యొక్క విశ్వాస పరీక్షలో యోబు నిన్ను వ్యతిరేకిస్తాడు, నిన్ను దూషిస్తాడు చూడు ప్రభు అని ఛాలెంజ్ చేస్తాడు అపవాది. కానీ ఆ విశ్వాస పరీక్షలో యోబు ఎంత మాత్రము కూడా ఆయన కదిలించబడలేదు. పైగా చక్కటి మాట ఆయన చెప్పారు. మరి ఆయనే గాయం చేయవాడు, ఆయనే స్వస్థపరుస్తారు అని చెప్పడం జరిగింది. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, మనకి హార్ట్లో ప్రాబ్లం ఉంటే డాక్టర్ ఏం చేస్తారు? కార్డియాలజిస్ట్ బైపాస్ సర్జరీ చేస్తారు. అంటే ఏం చేస్తారు? మామూలుగా పుల్లలతో గుచ్చుతారు, ఆపరేషన్ చేసి కత్తితో కోస్తారు. ఇప్పుడంటే మనకి మత్తు మందు అనస్థీషియా ఇస్తారు కాబట్టి మనకి ఏం తెలియదు. మరి జేమ్స్ సింప్సన్ అనే గొప్ప వ్యక్తి కనుక్కున్నారు మత్తు మందుని. అప్పట్లో ఎలా ఉండేదంటే కాళ్ళు చేతులు తాడుతో కట్టేసి కోసేవారంట, ఇంకా కేకలు అరుపులే అంట. చూసారా, మీ అందరికీ నవ్వు వస్తుంది. మరి వాళ్ళు ఉన్న పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఊహించుకుందాం. అయితే గాయం చేస్తాడు వైద్యుడు, కానీ మరలా ఆ గాయం ద్వారానే స్వస్థపరుస్తాడు వైద్యుడు. అదే పాయింట్, అదే ప్రిన్సిపల్ని మనం ఆత్మీయ జీవితంలో కూడా గమనించాలి. దేవుడు కూడా ఆయా సమయాల్లో మనల్ని సరి చేయడానికే మనల్ని గాయపరుస్తాడు. అయితే గాయాన్ని చేసిన ఆయనే మరలా దాన్ని తిరిగి కట్టుతారు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. కాబట్టి గాయం చేసిన మరలా దాన్ని స్వస్థపరిచి మరి మరలా నూతనమైన జీవంతో, సంతోషముతో, గొప్ప ప్రభావంతో నూతనమైన స్థితిలో దేవుడు మనల్ని పెడతారు. కాబట్టి ఆ రీతిగా మరి దేవుడు ఉన్నారని తన యొక్క ఆత్మీయమైన అనుభవాల్లో యోబు గ్రహించి దేవుణ్ణి మహిమపరిచారు. అందుకనే యోబు తన జీవితంలో ఒక్కటి ఎప్పుడు కూడా తాను పోగొట్టుకోలేదు. ఆ ఒక్కటి ఆయన పోగొట్టుకోకపోవడం వలన ఆయన విశ్వాసంలో నిలిచారు. చక్కటి మాట ఆయన చెప్తారు, నా నీతి నాకు ధైర్యము పుట్టించదా, నా నీతి నాకు ధైర్యము పుట్టించదా? ఎంత అద్భుతమైన మాట. నేను దేవుని దృష్టిలో నీతిగా ఉన్నాను కాబట్టి నా యథార్థత నన్ను కంపల్సరీగా కాపాడుతుంది. దేవుడు నన్ను రక్షిస్తారు. ఎందుకంటే ఎల్రోయిగా ఉన్నారు ఆయన, నన్ను చూచే దేవుడిగా ఉన్నారు. నా జీవితాన్ని నేను గర్భంలో ఉన్నప్పుడే నన్ను చూశారు. నన్ను ఎందుకు విడిచిపెడతారు ఆయన? నేను నీతిగా జీవించాను. ఏదో ఒక రోజున నేను పొందిన శ్రమకు ఏడంతలుగా తిరిగి దీవెనను పొందుకుంటానని విశ్వసించాను. అందుకనే తన నీతి తనకి ధైర్యాన్ని పుట్టించింది. ఆ ధైర్యమే సమస్తమైన శ్రమల్లో నుంచి ఆయన్ని విడిపించింది. కాబట్టి ఈ లోకంలో మనం నిరాశపడతాం, దుఃఖం వస్తుంది, కన్నీరు వస్తుంది, హృదయం విరిగిన స్థితిలోనికి వెళ్తారు. అయితే మనల్ని ప్రేమించే దేవుడు మనకు ఉన్నారని ఎంత మాత్రము మనము మర్చిపోకూడదు. కాబట్టి దేవుని సంగమా, మన జీవితాల్లో మరి ఉన్నతమైనటువంటి దేవునిగా ఆయన మనకి ఉన్నారు. కాబట్టి ఆయన మనల్ని రక్షిస్తారు, మనల్ని కాపాడుతారు. మనం ఎటువంటి స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలోంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తి ఆయన ప్రేమతో మనల్ని ఆదరిస్తారు. అందుకనే కదా యేసుక్రీస్తు వారు మన కొరకు లోకంలోనికి వచ్చి ఆయన ఘోరమైన శ్రమలు పొందారు. ఆయన సిలువ మీద కూడా అంత ఉన్నతమైన కార్యాన్ని ఆయన చేశారండి. కాబట్టి దేవుని సంగమా, దేవుడు మనకు తోడుగా ఉన్నారు. ఆయన ఎన్నడూ కూడా మనల్ని విడిచిపెట్టరు. ఈ సమయంలో ఒక చిన్న